హలో అండి, చూసిరా పూలు, ఫ్రెష్ ఫ్రెష్ పూలు, ఫ్రెష్ ఫ్రెష్ బెండకాయలు, ఒక్క బీరకాయ, ఇగో జామకాయలు వెళ్ళినాయి. అట్లనే రెండు రకాల సపోటాలు. ఇది వచ్చేసి గోంగూర, ఇది వచ్చేసి భూమిలో వెళ్ళిన తోటకూర, ఇది గట్టిగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఈ తోటలో వెళ్ళిన తోటకూర, చూడండి ఎంత బాగా నిగనిగలాడుతుందో. ఇగో ఇవి వచ్చేసి ఇన్ని కాయలు వెళ్ళినాయి, అలసంద కాయలు. కాకరకాయలు చూడండి ఎన్ని వెళ్ళినాయో, చాలా వెళ్ళినాయి. ఈ కూరగాయలు ఆకుకూరలు హార్వెస్టింగే కాకుండా నేను ఇంకా రెసిపీస్ కూడా చేసిన. మొక్కజొన్న పొత్తులు మంచిగా కాల్చుకొని తిన్నా. ఒక సైడ్ వర్షం పడుతుంటే ఒక సైడ్ మొక్కజొన్న పొత్తులు కాల్చుకొని మన చెట్లో నిమ్మకాయ వండుకొని తింటుంటే మస్తుండే. అట్లనే గ్రిల్ ప్రాన్స్ చేసిన, ఎందుకంటే వర్షాకాలం, వర్షానికి స్పెషల్ అనమాట. వీడియో అయితే మస్తు వచ్చింది, వీడియో అస్సలు మిస్ అవ్వకండి. చూడాలి మన వీడియో పక్కా ఎదురు చూస్తూ ఇంట్రెస్ట్గా ఇష్టపడే వాళ్ళు వెంటనే వెళ్ళిపోయి చూసేయండి Krishna Nagineni YouTube channel.